Anthony.
Hello hello hello, ఎట్లుంది ట్రైలర్? Crazy crazy. ఇలా ఇక్కడ ముగ్గురు thanks చెప్పాలంతే. ఫస్ట్ మీరు Valentine's day రోజు పోర్లను పక్కన పెట్టి మా తెలుగు అండ్ లవ్ జర్నీకి వచ్చారు కదా, లవ్ you.
మీకు అలా అర్థమైంది, ఆ పోర్లను తీసుకొని వచ్చినారు ఇక్కడికి.
వచ్చారా? అయితే క్రేజీ, ఇంకా క్రేజీ. సినిమాకి కూడా వచ్చేయండి అట్లా తీసుకొని. సెకండ్ మా వంశన్నకి, ఇట్లాంటి క్రేజీ ఫిలిం తీయాలంటే మా వంశాన్ని తీయగలుగుతాడు. అండ్ థర్డ్ సిద్ధుకి, లవ్ you మామ, thank you for everything. So March twenty nine ఇదే దుమ్ము లేపుదాం. Love you, love you, bye.
Thank you so much.
నేను చెప్ డైలాగ్ టిల్లువే చెప్పాలి. ట్యూబ్ లైటా? ఈ ట్యూబ్ లైట్ ఎంత ఉందని చెప్పండి రా అందరూ. మార్చ్ ట్వంటీ నైన్ తెలుస్తుంది. ఇప్పుడు టిల్లుకి ఇద్దాం.
టిల్లుకి ఇవ్వడం కాదు, మీరు పిలిస్తే వస్తాడంట.